Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనము ఇంటర్మీడియట్ Bipc తర్వాత what is the best course అనే అంశం మీద ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూసి మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేసుకోండి, ఓకేనా? సో మరొకసారి welcome to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో ఇంటర్ Bipc తర్వాత ఏమేం కోర్సెస్ ఉన్నాయి అని దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం, ఓకేనా? సో అందరికీ అంటే Bipc అనగానే ఎంసెట్ రాయాలి, ఎంసెట్ తర్వాత MBBS, ఇవి ఎక్కువగా అంటే most of the people they will have the first priority MBBS, అవునా కదా? కాబట్టి సో MBBS అంటే గుడ్ సాలరీ ఉంటుంది, గుడ్ లైఫ్ ఉంటుంది, సర్వీస్ టు the people అనే దాని మీద కూడా ఎక్కువగా ఉంటుంది, ఓకేనా? సో ఇవన్నీ ఓకే, కానీ MBBS చదవాలంటే అది ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి. It will take so much of time to settle our life, ఓకేనా? కాబట్టి సో ఇదంతా కొంచెం రిస్క్తో, కొంచెం పేషెన్స్తో కూడిన అంశం కాబట్టి సో MBBS అనేదే కాదమ్మా, ఓకేనా? ఎందుకంటే MBBS కొంతమందికి వస్తుంది, కానీ వచ్చిన తర్వాత చాలా టైం తీసుకుంటుంది, ఓకేనా? గుడ్ సర్వీస్ అయినా, గుడ్ జాబ్ అయినా ఇవన్నీ ఓకే, కానీ MBBSలో సీట్ రాకపోతే మీరు అంతగా వరి అవ్వాల్సిన అవసరం లేదు అని దాని గురించి డిస్కస్ చేయబోతున్నాం, ఓకేనా? ఎందుకంటే MBBSతో పాటుగా ఈక్వలెన్స్గా ఉన్న కోర్సెస్ చాలా ఉన్నాయి. సో ఈరోజు వాటి మీద మనం డిస్కస్ చేయబోతున్నాం, ఓకేనా? కాబట్టి సో ఇక ఫస్ట్ ప్రయారిటీ మన MBBS, ఓకేనా? Bipc, ఇంటర్మీడియట్ Bipc తర్వాత ఏమనుకుంటాం అందరం, ఎంసెట్ రాస్తారు, ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తే MBBSకి వెళ్తారు. First priority everybody will give the first priority for the MBBS, okay. తర్వాత ఏముంటుంది నెక్స్ట్? BDS అంటే డెంటల్ పళ్ళ డాక్టర్, BAMS అంటే ఆయుర్వేద, BHMS అంటే బ్యాచిలర్ ఆఫ్ హోమియోపతి, ఓకేనా? Next Unani, Ayurveda, naturopathy, homeopathy. So ఇవన్నీ కూడా health related and medical related courses కాబట్టి ఎవర్ గ్రీన్ కోర్సెస్ ఎప్పటికి కూడా ఇందులో అంటే గవర్నమెంట్లో సీట్ రాకపోయినా పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ రాకపోయినా పర్వాలేదు, కానీ ప్రైవేట్లోనైనా కూడా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మంచి డిమాండింగ్ ఉన్న కోర్సెస్ కాబట్టి, ఓకేనా? ఎందుకంటే కంపెనీ దివాలా తీసారనో, ఓకే కంపెనీ తీసేశారు, మొత్తానికి మూతపడిపోయింది అనడానికి ఉండదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనిషి ఉన్నంతకాలం రోగాలు అనేవి ఉంటాయి కాబట్టి రోగాలను ట్రీట్ చేసేది ఎవరు? డాక్టర్స్. డాక్టర్స్కి అసిస్ట్ చేసే వాళ్ళు ఎవరు? చాలామంది ఉంటారు, ఓకేనా? అంటే మెడికల్ పీపుల్, ఓకే. కాబట్టి సో ఇవన్నీ ఎవర్ గ్రీన్ కోర్సెస్ కాబట్టి సో మనకి ఎప్పటికీ డిమాండింగ్ ఎవర్ గ్రీన్ కోర్సెస్, ఓకేనా? మంచి నాలెడ్జ్, మంచి స్కిల్స్, మంచి కాంపిటెన్సీస్ ఉంటే మనం కూడా మంచి శాలరీస్ని డిమాండ్ చేయొచ్చు వేర్ ఎవర్ you go, ఓకేనా? మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఓకే, మనకున్న నాలెడ్జ్ని బట్టి మన శాలరీస్ని కూడా డిమాండ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, ఓకేనా? కాబట్టి సో ఇవి ఫస్ట్ ప్రయారిటీ MBBS. MBBS కాకుండా ఇవి కూడా ఉన్నాయి, ఓకేనా? ఎందుకు why the people are selected అని అంటే గుడ్ సాలరీ ఉంటుంది, గుడ్ లైఫ్ ఉంటుంది, మంచిగా ఓకే సర్వీస్ కూడా చేయొచ్చు పీపుల్ కన్నా ఉద్దేశం కోసం ఈ కోర్సెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు, ఓకేనా? అవే కాకుండా పారామెడికల్ కోర్సెస్ అంటే so they will assist to the doctors, ఓకేనా?
డాక్టర్స్కి అసిస్ట్ చేస్తూ, అంటే వాళ్ళు సర్జరీ చేసేటప్పుడు అసిస్ట్ చేస్తూ ఉంటారు, ఓకేనా? అంటే అన్నీ, so depends upon their duty, so they will assist according to the treatment, according to condition of the treatment. If the doctor will give them anything, so they will assist to the doctors, ఓకేనా? ఓకే, చికిత్సా విభాగంలో భాగంగా డాక్టర్స్కి పేషెంట్ ట్రీట్ చేసేటప్పుడు ఈ యొక్క పారామెడికల్ సిబ్బంది అనేవాళ్ళు డాక్టర్స్కి అసిస్ట్ చేస్తారు. ఓకే, సో మనకి ఎంబీబీఎస్లో సీట్ రాకపోయినా, బీడీఎస్లో సీట్ రాకపోయినా, యునాని, ఆయుర్వేద, యోగా, సిద్ధ, హోమియోపతి ఇలాంటి కోర్సెస్లో సీట్ రాకపోయినా పర్వాలేదు, ఇవి కూడా ఎవర్ గ్రీన్ కోర్సెస్, ఓకేనా? BSc nursing, physiotherapy, BSc cardiology, BSc radiology, ఓకేనా? సో చాలా కోర్సెస్ ఉన్నాయి, నేను జస్ట్ బ్రీఫ్గా డిస్కస్ చేస్తున్నాను. Okay, MBBS in private and medical colleges and per year 20 lakhs to 1 crore, ఓకేనా? ఎందుకు అని అంటే సో రిచ్ పీపుల్ మాత్రమే, సో అంటే వాళ్ళకు ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళు ప్రైవేట్లోనైనా వెళ్ళి 1 క్రోర్ పే చేయడానికి రెడీగా ఉంటారు, ఓకేనా? కాబట్టి సో ప్రైవేట్లో depends upon the management in private colleges, ఓకేనా? ప్రైవేట్ కాలేజెస్లో కూడా, okay, nearly per annum they have to pay 20 lakhs to 1 crore for MBBS seat per annum, ఓకేనా? సంవత్సరానికి ఇంత పే చేయాల్సి ఉంటుంది, ఓకేనా? ఈవెన్ గవర్నమెంట్లో కూడా ఫీజు పే చేయాల్సి ఉంటుంది, కానీ తక్కువ comparing to private colleges. They will pay the less fee, okay? They may not pay the college fees. College fees అనేది పే చేయడానికి ఉండదు, కానీ జస్ట్ వాళ్ళకు రిక్వైర్మెంట్స్ ఉంటుంది బుక్స్కి, ఓకేనా? సో యూనిఫామ్కి, ఇతర రిక్వైర్మెంట్స్ అనేవి fees they may not take. అంటే గవర్నమెంట్లో ఫీజు అనేది అంటే కొన్ని రకాలుగా ఉంటుంది, వాళ్ళకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటుంది, దాని పరంగా తీసుకుంటారు అంతే తప్ప ఉండదు, ఓకేనా? సో ఇవన్నీ కూడా ఈ ఫీజు అనేది depends upon the college, okay, clear? So is there a best course other than the MBBS? Okay, MBBS కాకుండా ఇంకేమైనా కోర్సెస్ ఉంటాయి? Yes, so many courses are there. Is there a best course other than the MBBS? Okay, BSc ఉంది, ఎంఎస్సి ఉంది, పిహెచ్డి. అందరికీ ఏమనుకుంటారు, అయ్యో ఎంసెట్లో నేను క్వాలిఫై అవ్వలేదు, లేదా ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదు, నాకు ఎంబీబీఎస్లో సీట్ రాలేదు, బీడీఎస్లో రాలేదు, హోమియోపతి, ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి ఎందులో కూడా రాలేదు అని అనుకున్నప్పుడు you can go for the paramedical, ఓకేనా? పారామెడికల్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా? పారామెడికల్ బీఎస్సీ నర్సింగ్ ఉంది, ఫిజియోథెరపీ ఉంది, బీఎస్సీ కార్డియాలజీ ఉంది, BSc radiology, so many courses are there, ఓకేనా? అర్థమవుతుందా? సారీ, పారామెడికల్ కూడా చాలా ఉన్నాయి, ఓకేనా? ఓకే, తర్వాత ఏంటంటే సో వీళ్ళు కాకపోతే సో మీరు బీఎస్సీ చేసుకోవచ్చు. బీఎస్సీ ఏంటంటే BSc radiology, BSc cardiology, BSc anatomy and physiology, BSc research, so many courses are there. చాలా కోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎంబీబీఎస్తో పాటుగా మీకు good salary, good life, good service to the people అనే అంశం చూసినట్టయితే దాని మీద కూడా మీరు సేమ్ ఈక్వలెన్సీ MBBS doctors లాగా మీరు కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు, ఓకేనా? Other than the MBBS, MBBS కాకుండా కూడా మీరు బీఎస్సీ చేసినా, ఓకేనా? బీఎస్సీతో ఆగిపోకూడదు. You can go for the higher education, MSc చేయాలి. ఎంఎస్సీ అంటే ఒక స్పెషాలిటీ ఉంటుంది. ప్రత్యేకంగా ఒక అంశం మీద, ఒక కోర్స్ మీద మనము గ్రిప్ ఉందంటే ఆటోమేటిక్గా మీ can demand the salary, ఓకేనా? తర్వాత పిహెచ్డి చేసినట్టయితే అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్స్గా, ప్రొఫెసర్స్గా మీకు ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. So if will done the MSc Anatomy and Physiology, you can have the ability, you can have the chance to take the classes for the MBBS doctors, ఓకేనా? మీరు ఒకవేళ ఎంఎస్సి అనాటమీ అండ్ ఫిజియాలజీ చేసినా కూడా, పిహెచ్డి చేసినా కూడా, మీరు ఎంబీబీఎస్లో చేయకపోయినా డైరెక్ట్గా మీరు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా క్లాసెస్ చెప్పడానికి ఉంటుంది. కాబట్టి అంత మంచిగా ఉన్న ఫీల్డ్ కూడా అందరికీ తెలియదు, ఓకేనా? సో అందుకే చెప్తున్నారు, best courses other than MBBS అనేది, okay, BSc anatomy and physiology, ఓకేనా? కాబట్టి చూడండి, మీరు సెర్చ్ చేయండి, నెట్లో కూడా సెర్చ్ చేయండి ఓకేనా? మీకు మెడికల్లో సీట్స్ రాకపోతే you can go for the BSc anatomy and physiology, ఓకేనా? Best course other than MBBS అనేది BSc anatomy and physiology, Bachelor of Science, BSc research. Nowadays, okay, evergreen and demanding course is other than the BSc research, ఓకేనా? Research is nothing but search for new things. అంటే కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి సెర్చ్ చేస్తూ ఉంటారు, ఓకేనా? Why, what, when, where, వీటి మీద ప్రతి దాని మీద ఫోకస్ చేసి కరెక్ట్ రిజల్ట్స్ వచ్చేంత వరకు వాళ్ళు పరిశోధన చేస్తూ ఉంటారు. ఇది కూడా మంచి డిమాండింగ్ ఉన్న కోర్సు కాబట్టి, ఓకేనా? ఎంబీబీఎస్ కాకపోయినా, బీడీఎస్ కాకపోయినా, ఆయుష్ విభాగంలో ఏ సీటు మీకు రాకపోయినా పర్వాలేదు, nothing to worry, you can go for the anatomy and physiology or BSc research. ఇవి కూడా చేసినా కూడా మీకు మంచి డిమాండ్ ఉంటుంది, మంచి లైఫ్ కూడా ఉంటుందని నేను ప్రామిస్ చేస్తున్నాను, ఓకేనా? ఇంకా చాలా ఉన్నాయి, okay. Next BSc public health కూడా మంచి డిమాండ్ ఉన్న course. Bachelor of hospital management, కొంతమందికి హాస్పిటల్ మేనేజ్మెంట్ సైడ్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఓకే? ఇవి కూడా మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా Bachelor of, okay, forensic science, ఓకేనా? ఇవన్నీ క్రిమినల్ లాస్, ఓకే, ఇవన్నీ వీటి మీద కూడా ఎక్కువగా మీరు కూడా స్టడీ, ఎందుకంటే ఇది కూడా నౌఅడేస్ అంత క్రిమినల్గా ఉన్న కేసెస్ని కూడా మంచిగా ఫోరెన్సిక్ తెలుసు కదా మనకు, ఇది కూడా మంచి డిమాండింగ్ ఉన్న కోర్స్ అమ్మ. ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ కోర్సెస్. అంటే అదర్ దాన్ the MBBS, MBBS మనం ఎక్కువ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినా కూడా సెకండ్ ప్రయారిటీ మనము BSc anatomy physiology, BSc research, BSc public health, BSc, okay, hospital management, forensic science, ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ కోర్సెస్, ఓకేనా? ఎందుకంటే అయ్యో ఎంబీబీఎస్ రాలేదు సీట్ అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు సెర్చ్ చేయండి, నెట్లో సెర్చ్ చేయండి. ఇది కూడా తక్కువ టైం, అంటే comparing to MBBS, so the fee structure may be very less, Okay, the duration also be same, but the fee structure struggles are very less comparing to MBBS. అంత కష్టపడాల్సిన అవసరం లేదు, కానీ మంచి డిమాండింగ్, మంచి లైఫ్ లీడ్ చేసుకోవచ్చు if you'll complete this following this courses. ఈ కోర్సెస్ మీరు చేసినట్టయితే మంచిగా డిమాండింగ్ అనేది ఉంటుంది, ఓకేనా? కాబట్టి సో ఎలిజిబిలిటీ ఏంటిది, admission process, entrance test, college, university మనం చూద్దాం, ఓకేనా? సో ఇవన్నీ కెరియర్ ఆపర్చునిటీస్ అన్నీ కూడా. సో అనాటమీ అండ్ ఫిజియాలజీ ఇవన్నీ మీరు ఓకే. సో ఎలిజిబిలిటీ ఏంటంటే 10+2 ఇంటర్మీడియట్ సైన్స్ అయి ఉండాలి కంపల్సరీగా. పబ్లిక్ హెల్త్కు వేరే గ్రూప్ అయినా పర్వాలేదు, కానీ మిగతా కోర్సెస్కి మాత్రం కంపల్సరీగా you have to pass intermediate Bipc only, ఓకేనా? అది తర్వాత so duration 3 to 4 years. ఎన్ని ఇయర్స్ టైం పడుతుందంటే 3 to 4 years అది టైం తీసుకుంటుంది, ఓకేనా? Admission process it will be depends upon the universities, ఓకేనా? మనకు మామూలుగా మెడికల్ ఫీల్డ్లో కావాలంటే నీట్, ఆల్ ఓవర్ ఇండియాలో నీట్ రాయాలి. స్టేట్ వైజ్గా అయితే స్టేట్ ఎంసెట్ ఉంటుంది. So depends upon the state. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ర్యాంక్, ఎంసెట్ ర్యాంక్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎంసెట్లో క్వాలిఫై అయితే you will get the seat in your state. If you want the any seat in all over the India means compulsory you have to get the rank in NEET. నీట్లో మీరు క్వాలిఫై అయ్యి మంచి ర్యాంక్ వస్తే ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఎక్కడైనా వస్తుంది మామూలుగా ఎంబీబీఎస్ మెడికల్ ఫీల్డ్లో, ఓకేనా? కాబట్టి ఎక్కడ కూడా రాకపోయినా కూడా సో ఇందులో కూడా ఈ బీఎస్సీ అనాటమీ కావచ్చు, తర్వాత కార్డియాలజీస్, ఓకేనా? తర్వాత ఫిజియాలజీ, ఓకే, తర్వాత radiology, okay, forensic science, hospital management. So it will depends upon some universities are taking admission based on the NEET ర్యాంక్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు. Some university conducting separate entrance exams, ఓకేనా? నీట్లో ర్యాంక్ని బట్టి డైరెక్ట్గా తీసుకుంటారు కొంతమంది, కానీ కొంతమంది ఏం చేస్తారంటే సపరేట్ మళ్ళీ again they will conduct their entrance exam అనేది, ఓకేనా? కెరియర్ అండ్ జాబ్స్ ఏ విధంగా ఉంటుందంటే, ఓకే, సో ఇవన్నీ కూడా మన WHO, world health ఆర్గనైజేషన్లో కూడా మంచి ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి. అందులో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ICMR, Indian Council for Medical Research, UNICEF, United okay Nations International Children's Emergency Fund, CCMB, ICRISAT, ISRO and private, okay. ప్రైవేట్లో కూడా మనం, ఓకే, మనం జాబ్స్, మన కెరియర్ అనేది, జాబ్స్ ఏరియా అనేది ఇక్కడ ఫాలోయింగ్ ఏరియాలో మనం చేసుకోవచ్చు, ఓకేనా? క్లియర్? అదేవిధంగా if will study the BSc anatomy and physiology, ఒకవేళ మీరు బీఎస్సీ అనాటమీ ఫిజియాలజీ చదివితే, ఓకే, సో లెక్చరర్గా you can do the job as lecturer, you can do the job as assistant professor and medical scientist or researcher, physicians for the medical people, ఓకేనా? సో మెడికల్ అంటే జిఎన్ఎం అన్నా, బీఎస్సీ నర్సింగ్ అయినా, ఎంఎస్సీ నర్సింగ్ అయినా, సారీ, బీఎస్సీ నర్సింగ్, అదే BSc MLT, physiotherapy, pharmacy అందరికీ కూడా you can teach, okay. ప్రతి ఒక్కరికి మీరు టీచ్ చేయొచ్చు if will study the If you'll have the certificate as a lecturer like anatomy and physiology in the subject, you can work as a lecturer for the following medical courses. ఓకేనా? మెడికల్ కోర్సులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు టీచ్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్, ఓకేనా? బీఎస్సీ రీసెర్చ్ అయితే, okay, if you'll have the certificate as BSc research, like you can do the work as a principal invigilators, co invigilator, medical advisor, clinical research and physician. Okay, so మనం ఇంకా if you'll have the certificate in bachelor of hospital management, okay, administrator, HR manager, quality control manager, hospital manager and duty, administrative support specialist, administrative coordinator, medical secretary, patient service representative and operation assistant. So many roles are there. If you studied Bachelor of Hospital Management, you can have the best and suitable career and jobs wherever you go following these areas. ఓకేనా? అదేవిధంగా బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్ మీరు చదివి ఉంటే investigative officers, legal counsellors, forensic expert, forensic scientist, crime branch manager, crime scene, okay, investigator, teacher, professor, crime reporter, forensic engineer, law assistants. So ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్లో కూడా మీకు జాబ్ ఆపర్చునిటీస్, జాబ్ కెరీర్ అనేది ఉంటుంది. ఓకేనా? కెరియర్ జాబ్స్లో బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్లో okay, investigative officers, legal counsellors, forensic. Okay, so okay, salary చూసినట్టయితే nearly you can demand like a 5 lakhs to 15 lakhs. Okay, అంతవరకు మనం డిమాండ్ చేయొచ్చు. ఓకేనమ్మా? So this is I'm going to okay, end of the session regarding the what is the best course after intermediate Bipc other than the MBBS. Okay, intermediate Bipc అయిన తర్వాత MBBS కాకుండా మిగతా ఏమేమి కోర్సెస్ ఉన్నాయి Bipc స్టూడెంట్స్కి అంటే చెప్పాను కదమ్మా. ఈ వీడియో మీకు నచ్చినట్టు వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయించండి మరిన్ని వీడియోల కోసం. So thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.